హాయ్ అండి, నమస్తే, నేను మీ కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి 341 సెగ్మెంట్లో మంచి వైరస్ టాలరెన్స్ కానీ లేదంటే కనుక ఏ వెరైటీలు అన్నా బాగుంటే ఆ వెరైటీల గురించి ఒక వీడియో చేయండి అని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే కనుక కామెంట్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు నాకు పర్సనల్గా కూడా కొంతమంది రైతులు అయితే కనుక వాట్సాప్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. సో అండ్ దాంతోపాటు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే కనుక నేను ఒక 1000 లైక్స్ అయితే కనుక ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీరు జెన్యున్గా ఈ వీడియో మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ దాంతోపాటు మీరు ఏదైనా కొత్త వెరైటీలని 341 సెగ్మెంట్లో వేసినట్లయితే కనుక ఖచ్చితంగా కూడా ఆ సెగ్మెంట్ పేరు అండ్ దాంతోపాటు ఏ ఏరియాలో వేశారు, ఎంత దిగుబడి వచ్చింది, సో తెలుపు అంటే దాంట్లో వైట్ తెలుపు తెల్లగా ఎంత వచ్చింది అనేది కూడా మీరైతే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. దయచేసి ఈ వీడియో చూసినప్పుడు ఒకసారి ఆలోచించండి, ఎందుకు మనం ఇలా చెప్పాలి అనేది ఆలోచించండి. నిజంగా జెన్యున్గా ఆ వెరైటీ కనుక రేపు ఫీల్డ్లో రైతుల దగ్గరికి చేరితే బాగుంది, సక్సెస్ అయిందంటే మీరు ఏది చేయకపోయినా కానీ మీకోసం నేను కష్టపడే ఆ వీడియో అది బాగుంటే మీరు ఎప్పుడూ కూడా చూడలేనంత హైప్ని నేను తీసుకురావడానికి అయితే కనుక ప్రయత్నిస్తాను. అంతేగాని బాగోకపోయినా ఆ విత్తనం సేల్ చేసుకునే ఉద్దేశంతో కొన్ని కొన్ని కామెంట్స్ అయితే కనుక చూడడం అయితే జరుగుతుంది. దయచేసి అలాంటి కామెంట్స్ ఏ కంపెనీ ఎంప్లాయీ కూడా పెట్టకూడదు అనేది నా అభిప్రాయం. అండ్ లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. సో టాపిక్లోకి వెళ్తే 341 సెగ్మెంట్ కానీ 341 కానీ గమనించుకున్నట్లయితే 341 అనేది తేజాలు ఎలాగైతే నిలబడుతుందో ఒక స్టెబిలిటీ మార్కెట్, ఈ 341కి కూడా మ్యాక్సిమం స్టెబిలిటీ మార్కెట్ అనేది ఒరిజినల్ 341కి ఉంది. సో దీనికి కారణం గమనిస్తే, సో ఒరిజినల్ 341 ఎప్పుడో వచ్చిన 20 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అది కంటిన్యూ అవ్వడానికి కారణం ఏంటి అంటే అనేక రీజన్స్ ఉన్నాయి. పచ్చళ్ళకి పోతుంది, కలర్కి పోతుంది, నెక్స్ట్ వచ్చేసరికి పండు మిర్చికి పోతుంది, పచ్చిమిర్చికి పోతుంది, కూలీల సమస్య ఒకటి. సో ఇవన్నీ కూడా ఎవరైనా కానీ 341 కనుక ఒకసారి వేసి కొంచెం పండిందంటే దాని మీద ఆశ ఎప్పటికీ కూడా ఏ రైతుకి చావని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. అంటే మనసుకి హ్యాపీనెస్ ఇచ్చే వెరైటీల్లో 341 అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ 341లో వైరస్ టాలరెన్స్ వచ్చినా కానీ ఎక్కడా కూడా సక్సెస్ అవ్వట్లేదు. దాన్ని గమనిస్తే ఈ 341 వచ్చిందే కలర్ గురించి. ఈ కలర్ అనేది ఎప్పుడైతే టాలరెన్స్ పెరిగిందో కలర్ అనేది తగ్గిపోద్ది, తెలుపు అనేది పెరిగిద్ది, తెల్లగాయ రావడం అనేది పెరిగిద్ది. సో ఈ అన్నిటి కారణాల వల్ల టాలరెన్స్ అనే వెరైటీని అయితే కనుక ఖచ్చితంగా కూడా సక్సెస్ అవ్వట్లేదు. ఎటుకూడి ఈ నాన్ టాలరెన్స్ అయిన 341నే మాత్రమే మార్కెట్లో పండిస్తే మంచి రేటుకి వెళ్తుంది. అదే టాలరెన్స్ పండిస్తే తెల్లగాయ వస్తుంది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి దానికంటే కూడా దీనికి రేట్ అనేది వేరియేషన్ ఉండడం జరుగుతుంది. వీటన్నిటి వల్ల రైతు టాలరెన్స్ వెరైటీని ఎంచుకున్నప్పుడు మనకి దిగుబడి వచ్చినప్పటికీ కూడా ఆశించిన మేర హ్యాపీగా ఉండలేకపోతున్నాడు ప్రతి రైతు ఎవరైతే ఈ టాలరెన్స్ వెరైటీలో 341 సెగ్మెంట్లో టాలరెన్స్ వేసుకున్న రైతు మిత్రుడు. సో మీరు గమనించాల్సింది ఏంటంటే ఏ టాలరెన్స్ వెరైటీకి వెళ్ళినా 341లో అలాంటి సక్సెస్ లేదని గమనించాలి. ఉంది అనుకుంటే టాలరెన్స్ ఉంది అంటే ఖచ్చితంగా కూడా 341కి దూరంగా ఉంటుంది కాయ సైజు, అండ్ దాంతోపాటు కలర్ కూడా డిఫరెన్స్ ఉండడం అయితే జరుగుతుంది. ఈ టాలరెన్స్ అనేది ఖచ్చితంగా కూడా ఈ 341లో తీసుకురావకపోవడానికి కారణం అదే, కలర్ అనేది తగ్గిపోతుంది, కారం కూడా ఎక్కువగా నిలబడే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉండదు ఈ వైరస్ టాలరెన్స్లో ఉన్న 341 సెగ్మెంట్కి. సో దీన్ని బట్టి మీకు ఏమవుతుంది, టాలరెన్స్ కంటే కూడా నాన్ టాలరెన్స్ అయిన 341 బెటర్ అనేది ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. కాకపోతే కొన్ని కొన్ని వేరియేషన్ల వల్ల కొన్ని కొన్ని వెరైటీలు అనేది సక్సెస్ అవుతున్నాయి. సో ఆ వెరైటీలు ఏమున్నాయి, సో అవి ఏ టైపు దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో ఒకసారి గమనించుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి US 341, next Seminis 9093, next వచ్చేసరికి ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది 941, నెక్స్ట్ వచ్చేసరికి నూజివీడు సీడ్స్ వాళ్ళది జ్యోతి, అండ్ దాంతోపాటు ఎలైట్ సీడ్స్ వాళ్ళది గోల్డెన్ ప్యారెట్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి కావేరి వాళ్ళది 272, అండ్ దీంతోపాటు మెలీనా సీడ్స్ వాళ్ళది శబరి 141, నెక్స్ట్ వచ్చేసరికి మనకి సింజెంటా వాళ్ళది రెడ్ రైస్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి నాందారి వాళ్ళది 327, వచ్చేసరికి కార్తికేయ వాళ్ళది అజయ్ 41. సో ఈ 10 రకాలని మనం ఒకసారి గమనించుకున్నట్లయితే 341 గురించి మాట్లాడుకుందాం. 341 అనే వెరైటీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ 341 అనే వెరైటీ కనుక మీరు వేసుకున్నట్లయితే వేసిన 30 నుంచి 40 రోజుల వ్యవధి తర్వాత కంప్లీట్గా కూడా ఎక్కువగా బొబ్బరు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కానీ మార్కెట్లో హై స్పీడ్ పోతుంది, నెక్స్ట్ పండిస్తే అన్ని విధాలుగా అసలు తిరిగి చూసే ప్రసక్తే ఉండదు ఈ ఒరిజినల్ 341 కనుక మీరు పండించినట్లయితే. ఈ US 341 అనే వెరైటీ కనుక మీరు ఎక్కువ డెన్సిటీ, ఎక్కువ మొక్కలు మోతాదులో పెట్టుకొని కనీసం ఒక 20 క్వింటాలు పండించుకున్నట్లయితే కనుక హ్యాపీగా మీరు సాటిస్ఫై అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీనికి 60 రోజుల నుంచి 90 రోజులప్పుడు ఖచ్చితంగా కూడా మనకి బొబ్బర లక్షణాలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి కొంతమంది రైతు మిత్రులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో దాన్ని కట్టడి చేయాలంటే ఖచ్చితంగా కూడా ప్రతి స్ప్రేలో కంప్లీట్ దోమకి సంబంధించిన పెస్టిసైడ్ అనేది కంప్లీట్గా మీరు స్ప్రే చేయాలి ప్రతి స్ప్రేయింగ్లో. అండ్ దీంతో పాటు వచ్చేసరికి మనకి ఈ వైరస్ని స్ప్రెడ్ చేయకుండా వీరోఫిన్ లాంటిది మీకు, లేదంటే ఏరిస్ వాళ్ళది రాజ్పుట్ లాంటిది కనుక మీరు కనుక 1కి 2 సార్లు ఏదన్నా మీకు వైరస్ స్ప్రెడ్ అవుతున్న టైంలో కనుక మీరు ఈ 341కి కనుక స్ప్రేయింగ్ సింగిల్గా స్ప్రే చేసుకున్నట్లయితే కనుక ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా కాపాడుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఈ 341లో మీరు పండించాలంటే కంప్లీట్గా దోమను అనేది కంప్లీట్గా మీరైతే కనుక కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. నల్లి వచ్చే టయానికి కూడా మీరు నల్లి మీద కూడా ఎక్కువగా దృష్టి సాధించగలిగితే కనుక ఖచ్చితంగా కూడా ఈ 341లో ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అండ్ దీంతో పాటు ఒకసారి బొబ్బరు వచ్చిందంటే ఖచ్చితంగా కూడా మీకు కాయ సైజ్ అనేది చాలా చాలా తగ్గిపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ 341 పూత పూసిందంటే కాయగా మారడానికే ఎక్కువగా ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ 341లో మీరు నల్లిని దోమని మీరు కంట్రోల్ చేయాలంటే ఈ పెస్టిసైడ్స్ అంటే పురుగు మందుల మీద అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. కాయ సైజు రావాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా మీకు బొబ్బర్ రాకుండా ఉండాలి. దాంతోపాటు కావాల్సిన న్యూట్రియన్స్ అండ్ దాంతోపాటు ద్వితీయ పోషకాలైన కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ లాంటిది కూడా మీరు మొక్కకి అందించుకోగలిగితే ఖచ్చితంగా కూడా ఈ 341 అనేది ఒరిజినలే. వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు ఏది కూడా కలిసే ప్రసక్తి అయి ఉండదు. సో అంత రిజల్ట్ అయితే కనుక ఈ 341లో ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఏంటంటే మీరు ఎక్కువ డెన్సిటీ అంటే దగ్గరగా నాటుకొని కొంచెం తక్కువ కాపు కాసినా కానీ దాదాపు 100 రోజులు కనుక మనకు మీరు మెయింటైన్ చేసినా కానీ చెట్టు కనుక అంత హైట్ తెప్పించుకొని మీరు కాపు కాపించుకున్నారంటే ఖచ్చితంగా కూడా 15 నుంచి 20 క్వింటాలు ఆడతా పాడతా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే దోమని వదిలేసి మిగతా వాటి మీద పెస్టిసైడ్స్ తీసుకొచ్చి స్ప్రే చేసుకోవడం వల్ల చాలామంది రైతు మిత్రులు అయితే కనుక నష్టపోతున్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 341 గురించి ఆలోచన చేయాలి. దానికంటూ పర్టికులర్ వీడియో అయితే కనుక నేను తీసుకురాబోతాను ఫ్యూచర్లో. అండ్ ఈ 341 అనేది దేంట్లో కూడా మీరు ఒక పండించడం విషయంలో తప్ప, అంటే దోమని కంట్రోల్ చేసుకొని బొబ్బర్ని కంట్రోల్ చేసుకోగలిగితే ఈజీగా మీకు మంచి దిగుబడి వస్తుంది. మార్కెట్లో అసలు మీకు పాంగులోనే మనకి రేటు పడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. పండు మిర్చికి పోతుంది, కాయ వెయిట్ వస్తుంది. అండ్ దీంతోపాటు అన్నీ కూడా ప్లస్లే, పచ్చికాయకి కూడా మనకి పోవడం అయితే జరుగుతుంది. ఇది కటింగ్లు పడతా ఒక 2 కటింగ్లు కనుక మీరు కట్ చేసుకొని మీరు వదిలేసుకున్నా కానీ 20 క్వింటాలు ఈజీగా పండే వెరైటీ. బట్ కాకపోతే కనుక పురుగు మందుల మీద ఆకు పలచన ఉంటుంది, టాలరెన్స్ ఏమీ ఉండదు కాబట్టి సో త్వరగా బొబ్బర్ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. కాబట్టి చుట్టూ కూడా మీరు సరౌండింగ్స్ కూడా ఒక చేనుకి ఒక చేనుకి కనుక మీరు ఏదన్నా కనిపించకుండా మొక్కజొన్న లాంటిది కనుక మీరు పెట్టుకుంటే కనుక మీరు కంట్రోలింగ్ విషయంలో కనుక ఎక్కువగా ఎఫెక్ట్ చేయగలిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ 341 గురించి అయితే కనుక ఇదండి. సో చాలామంది రైతులకు తెలుసు, కానీ వాళ్ళు చాలామంది రైతు మిత్రులు అయితే కనుక తప్పులు చేస్తున్నారు. ఈ తప్పులు ఈ దోమని కంట్రోల్ చేసుకునే విధానంలో కానీ నల్లిని కంట్రోల్ చేసుకునే విధానంలో ప్రతి స్ప్రేయింగ్లో కూడా ఖచ్చితంగా కూడా దోమ అనేది మందు అనేది స్కిప్ చేయొద్దు, ఎవరు కూడా మర్చిపోవద్దు. సో మర్చిపోకపోతే కనుక మీ తోట ఎక్కడికి పోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉండదు. సో ఇదండి 341 గురించి. నెక్స్ట్ వచ్చేసరికి 9093. ఈ 9093 సెమినీస్ వాళ్ళది బేర్ వాళ్ళు తీసుకోవడం వల్ల బేర్ మీద ఈ 9093 సెమినీస్ 9093 మీద వస్తుంది. ఈ వెరైటీ ఏంటి అంటే ఒరిజినల్ 341 వేసే వాళ్ళకి కనుక నచ్చదు. సో దానికి కారణాలు ఏంటంటే కొంచెం తెలుపు వచ్చే అవకాశాలు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది ఎవరికి నచ్చుతుంది అంటే ఖచ్చితంగా కూడా మీడియంగా మనకి ఎక్కువగా పచ్చికాయ కటింగ్లు కోసే వాళ్ళకి, లాస్ట్లో కటింగ్లో వదిలేసే వాళ్ళకి మటుకి ఇది ఎక్కువగా ఇష్టపడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అంటే మెరుపు తీగలాగా వేసే రైతులకైతే కనుక 9093 అయితే కనుక నచ్చుతుంది. అంటే ఎప్పుడన్నా కొత్త కొత్తగా వస్తారు కదా, వేసుకొని కొంచెం పచ్చికాయకి అమ్ముకొని దాని తర్వాత లాస్ట్లో వదిలేసే వాళ్ళకైతే కనుక కొంచెం సాటిస్ఫై అవుతారు. దీనికి కూడా బొబ్బరు రాదా అంటే ఖచ్చితంగా వస్తుంది. కానీ మీకు పచ్చికాయలో కనుక మంచి దిగుబడి ఇచ్చే అవకాశాలు అయితే కనుక ఈ 341 కంటే కూడా ఈ 9093 అయితే కనుక చాలామంది రైతు మిత్రులు అయితే కనుక ఇష్టపడడం అయితే జరుగుతుంది. సో ఇది అయితే కనుక కొంచెం తెలుపు వచ్చే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటుంది 341తో కంపేర్ చేసినప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోల్డెన్ ప్యారెట్, ఇలైట్ సీడ్స్ వాళ్ళది గోల్డెన్ ప్యారెట్ కనుక దాని గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది 341 కంటే కూడా ఎక్కువ కాపు సెట్ అవుతుంది. కానీ ఇది దోమకి కానీ నల్లికి కానీ మీకు దాంతో కంపేర్ చేసినప్పుడు ఇంకొంచెం తక్కువగా తట్టుకునే స్వభావం ఉంది. సో దాంతోపాటు మీరు కనుక అన్ని రకాల మందులు నాకు తెలుసు, నేను ఎఫెక్టివ్గా మీరు స్ప్రేయింగ్లు కనుక మీరు స్ప్రే చేయగలిగితే కనుక ఎలైట్ గోల్డెన్ ప్యారెటే మనకి నార్మల్ 341 కంటే కూడా ఎక్కువ దిగుబడి, ఎక్కువ కాపు చిక్కదనం ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది 941. ఈ 941 కూడా మీకు కనుక కంపేర్ చేస్తే ఇది కూడా మనకి ఏదైతే మనకి 341 ఎలా ఉంటుందో సేమ్ మనకి 941 కూడా అలానే ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. పెద్ద మార్పులు చేర్పులు అయితే కూడా దీనికైతే ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉండవు. దానికంటే కూడా ఒక 5% అటు ఇటుగా, అంటే ఇప్పుడు కొంతమందికి ఏమో 341 నచ్చుతూ ఉంటుంది, కొంతమంది ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది 941 నచ్చుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్క ఏరియాలో కొంచెం అది మార్కెట్ అనేది అటు ఇటు ఫ్లక్చువేట్ అవుతూ ఉంది ఈ ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది 941 కూడా. నెక్స్ట్ వచ్చేసరికి కార్తికేయ వాళ్ళది అజయ్ 41. ఈ అజయ్ 41 కూడా కొంతమంది ఫీడ్బ్యాక్ అయితే కనుక రైతులు అయితే కనుక బాగానే ఉంది అని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మీరు ఆ వెరైటీని కనుక మీరు లోకల్లో వేసినట్లయితే కనుక దాని గురించి ఫీడ్బ్యాక్ కూడా అందించండి. దాంతోపాటు మీ ఏరియాలో ఒకసారి అది ఎంక్వైరీ చేసుకొని ఒకసారి అయితే కనుక నాటుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ నూజివీడు వాళ్ళది జ్యోతి. ఈ జ్యోతి కూడా మీరు కనుక పెంచే విషయంలో కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. బట్ కాకపోతే కనుక ఈ వెరైటీ కూడా మంచి దిగుబడిని ఇస్తుంది. సో మంచి ఈల్డింగ్ ఇస్తుంది ఎప్పుడైతే చెట్టును కనుక మీరు పెంచుకోగలిగితే. సో పెంచుకుంటే మంచి దిగుబడి ఇచ్చే అవకాశాలు అయితే కనుక ఈ నూజివీడు జ్యోతి కూడా మంచి అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. సో ఇది చిక్కదనం కూడా ఎక్కువగా ఉందని చెప్పి రైతు మిత్రులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ నూజివీడు జ్యోతి గురించి కూడా మీ ఏరియాలో ఎవరైనా వేసి ఉంటే కనుక ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని సో దానికి తగ్గట్టు మీకు సూటబుల్ అవుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా ఈ విత్తనాన్ని కూడా మీరు పెంచుకోవడానికి అంటే కనుక కొంచెం ఉపయోగపడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సింజెంటా వాళ్ళది రెడ్ రైస్. ఈ సింజెంటా వాళ్ళది రెడ్ రైస్ కూడా చాలామంది రైతు మిత్రులు అయితే కనుక కొంచెం ఇది వైరస్ కొంచెం టాలరెన్స్ కొంచెం లైట్గా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది కొంచెం కూడా రైతు మిత్రులు బాగానే ఉంది అని చెప్పి కొంతమంది ఏదైతే లేట్గా వేసుకున్న రైతు మిత్రులు అయితే కనుక ఫీడ్బ్యాక్ అయితే అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం వర్షం అయితే కనుక అధికంగా ఉంటుంది. సో కాకపోతే ఇది కనుక ఒకసారి కనుక ఈ తెలుపు అనేది ఎంత వస్తుంది ఏంటిది అనేది కూడా ఒక వీడియో అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది మరొక వీడియోలో. సో ఈ రెడ్ రైస్ కూడా మంచి దిగుబడే ఈ సంవత్సరం అయితే కనుక వచ్చింది. బట్ దాంతోపాటు వచ్చేసరికి మీకు ఈ తెలుపు అనేది ఎంత వస్తుంది అనేది ఒకసారి కొంచెం దానికి ఒక క్లారిటీ తీసుకొని మరొక లైవ్ వీడియోలో కూడా మీకు అయితే కనుక చెప్పడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ రెడ్ రైస్ కూడా బెటర్గా ఉందని చెప్పి కొంతమంది రైతు మిత్రులు అయితే చెప్పడం జరుగుతుంది. బట్ అయినప్పటికీ కూడా మీ ఏరియాలో ఎవరైనా వేసారా అనేది ఒకసారి ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ ఫీడ్బ్యాక్, జెన్యున్ ఫీడ్బ్యాక్ అయితే కనుక తీసుకొని ఈ రెడ్ రైస్ని కూడా ఒకసారి అయితే కనుక ఒకసారి మీరు చూసుకోవచ్చు సింజెంటా వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసరికి మెలీనా వాళ్ళది శబరి 141. ఈ వెరైటీ కూడా కొంతమంది రైతు మిత్రులు అయితే నాటుకోవడం జరిగింది ఈ సంవత్సరం. పర్లేదన్నా బాగుంది అని చెప్తున్నారు. సో అది కూడా ఒకసారి మెలీనా సీడ్స్ వాళ్ళది కూడా బాగుంది అని అంటున్నారు. సో కాకపోతే నేనైతే కనుక ఫీల్డ్ అయితే చూడలేదు. ఒకసారి అది కూడా ఒకసారి చెక్ చేసుకొని ఏదన్నా ఉంటే కనుక ఒకసారి ఈ సంవత్సరం ఎంతో కొంత నాటుకొని నెక్స్ట్ ఇయర్కి కొంచెం పెద్ద మొత్తంలో ప్లాన్ చేసుకోవడానికి అయితే కనుక ఉపయోగపడుతుంది అనేది ఈ మెలీనా సీడ్స్ వాళ్ళది శబరి 141. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి నామ్ధారి వాళ్ళది 327. ఇది వచ్చేసరికి ఇది టాలరెన్స్ అనమాట. ఇది వైరస్ టాలరెన్స్ అనమాట. సో ఇదేంటంటే కొంచెం తెలుపు వచ్చే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది.
సో మీరు పచ్చికాయ కోసుకొని మంచిగా లాస్ట్లో కనుక మీరు వదిలేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా బొబ్బను తట్టుకునే అవకాశాలు అయితే కనుక వాటికంటే కూడా దీనికి ఈ నామ్ధారి వాటికైతే కనుక ఈ 327 అయితే కనుక అవకాశాలు ఉంటుంది. కానీ నేను 341 లాగా డ్రై మిర్చి అమ్మాలి, సో అలానే రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా రాదు. ఈ టాలరెన్స్ అనేది ఉంది అంటే ఖచ్చితంగా కూడా కలర్ విషయంలో ఖచ్చితంగా కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాలి, ధర విషయంలో కూడా ఎంతో కొంత కాంప్రమైజ్ అవ్వగలిగి, సో ఇవన్నీ కూడా మీరు నచ్చితేనే ఈ 327కి అయితే కనుక ఖచ్చితంగా వెళ్ళండి. ఈ నామ్ధారి 327 అనేది పచ్చిమిర్చి కోసుకొని హై ఈల్డింగ్ తీయాలి, సో బొబ్బర్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే సూటబుల్ అవుతుంది. కానీ ఒరిజినల్ 341 లాగా ఉండాలి అనే దాని కనుక మీరు వెళ్ళినట్టయితే కనుక మీ మనసుకి సాటిస్ఫాక్షన్ అయితే కనుక ఖచ్చితంగా దొరకదని చెప్పుకోవచ్చు. కాకపోతే మీరు దిగుబడి విషయంలో ఎక్కువగా రావాలి, పచ్చికాయ కటింగ్లు చేసుకొని లాస్ట్లో వర్షాలు తగ్గిన తర్వాత కనుక మీరు దీనికి వదిలేసుకుంటాను అనుకుంటే కనుక ఈ నామ్ధారి 327 అనేది మీకు మంచిగా సాటిస్ఫాక్షన్ ఇచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చాలామంది ఏం చేస్తారంటే ఈ వైరస్ టాలరెన్స్ ఉంది అంటే 341లో పోద్ది కదా అనే ఆలోచనే ఉంటుంది తప్ప 341లో టాలరెన్స్ పెరిగిందంటే ఖచ్చితంగా కూడా మనకి అంత ఎఫెక్టివ్ కలర్ అనేది నిలబడే అవకాశాలు ఉండదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. టాలరెన్స్ పెరిగిందంటే కలర్ అనేది తగ్గుతుంది, కలర్ క్వాలిటీ తగ్గుతుంది. సో అది మీరు మైండ్లో పెట్టుకొని దానికి తగ్గట్టు మీకు ఒరిజినల్ 341 కావాలా లేదంటే టాలరెన్స్ 341. టాలరెన్స్ 341 అంటే పచ్చిమిర్చి కోసుకొని మీరు గనక మీరు వదిలేసుకుంటే లాస్ట్లో అట్లా గిట్టుబాటు అయిద్దే తప్ప ఎప్పుడు కూడా డైరెక్ట్గా దానిలాగానే మీరు పండించి వదిలేసుకొని లాస్ట్లో ఒక 2 కటింగ్లో 3 కటింగ్లో చేసుకుందామంటే ఖచ్చితంగా కూడా నష్టపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అది ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి కలాష్ వాళ్ళది 810. ఇది కూడా 341 లాగా ఉండదు, ఇది కానీ వండర్ హార్ట్ టైప్లో ఉంటుంది. సో కానీ కాయ దానికంటే కూడా లెంత్ ఉంటుంది, మంచి దిగుబడి అయితే కనుక ఈ కలాష్ 810 కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది. దీంట్లో కూడా బొబ్బర్ రాదా అంటే వస్తుంది, కానీ వాటితో కంపేర్ చేసినప్పుడు ఇంకొంచెం ఎక్కువ దిగుబడి ఇచ్చే అవకాశాలు ఉంటుంది. మీరు కనుక పచ్చికాయ కటింగ్ కోసి లేదంటే పండు మిర్చికి కానీ అమ్ముకునే ఉద్దేశం ఉంది అనుకున్నా, లేదంటే కనుక మీరు ఎక్కువ దిగుబడి తీయాలి దీంట్లోనే అనుకున్నప్పుడు కనుక ఖచ్చితంగా కూడా ఈ 327 నామ్ధారి 327 కానీ ఈ కలాష 810 కానీ కనుక మీరు వెళ్తే కనుక మంచిగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అంతేగాని ఈ 341లో వైరస్ టాలరెన్స్లు వచ్చినాయి అంటే అది 100% 341 లాగా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉండదు. సో ఈ 810 కూడా చాలామంది రైతు మిత్రులకు పండింది, కొంతమందికి మెయింటైన్ చేయని వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది పెట్టిన పరిస్థితులు అయితే కనుక ఖచ్చితంగా ఉన్నాయి. అండ్ 327 కూడా మనకి పండింది, కాకపోతే కనుక ఈ వైట్ వల్ల కానీ లేదంటే ధరల విషయంలో కానీ కొంచెం మార్కెట్ స్లోగా ఉండడం వల్ల ఈ సంవత్సరం ఇలాంటి వాటి అన్నిటికీ కూడా అది లేదు ఇది లేదు అన్నిటికీ కూడా కొంచెం రైతులైతే కనుక ఇంట్రెస్ట్ చూపించలేని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. బట్ కాకపోతే కనుక ఈ 341 ఏసెస్ ఏరియా ఖచ్చితంగా కూడా అదే 341 3 ఎకరాలు పెట్టిన వాళ్ళు లాస్ట్ ఇయర్ కనీసం ఈ సంవత్సరం 2 ఎకరాలైనా పెట్టే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ వీడియో ఎంతో కొంత ప్రతి రైతు మిత్రుడికి ఉపయోగపడిందనే ఉద్దేశంతో చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో నేను చెప్పిన వాటి గురించి మీరైతే కనుక నిజంగా మీరు రైతు అయితే కనుక ఫీడ్బ్యాక్ ఇవ్వండి, అంతేగాని వేరే కంపెనీల మీద కోపాలతో మీరు కనుక పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా కూడా అది రైతుకి మంచిది కాదు. మీ కంపెనీలో కూడా మంచి వెరైటీ వచ్చిందంటే ఆ కంపెనీకి సంబంధించింది ఏదో ఒక వెరైటీ సక్సెస్ అయినా కానీ మీ కంపెనీ నిలబడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. అంతేగాని ఒక కంపెనీ మీద ఇంకొక కంపెనీ పర్సన్ వచ్చి ద్వేషాలతో అది బాగాలేదు ఇది బాగాలేదని అలా ఎవరు కామెంట్ పెట్టొద్దు. దాంట్లో ప్లస్లు మైనస్లు ఏదైనా ఉంటే కనుక చెప్పండి. నేను మ్యాక్సిమం కొన్ని విషయాలను అయితే కనుక మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది అనుకుంటున్నా. సో ఇలాంటి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావాలి అంటే ఖచ్చితంగా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు నెక్స్ట్ వీడియోలోకి వచ్చేసరికి నెంబర్ 5 కానీ ఆర్మూర్ కానీ సో వాటిల్లో ఉన్న ప్లస్లు మైనస్లు ఏంటిది అనేది ప్రతి ఒక్క విషయాన్ని మీకైతే కనుక మా వీడియోస్ ద్వారా మీకైతే కనుక అందించే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో నచ్చకపోతే డిస్లైక్ చేయండి, నచ్చితే కనుక ఖచ్చితంగా కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి. Bye bye, love you all.